Praise lord. యేసయ్య నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పాస్టర్ అన్న పాల్ ఇమానుయేల్ గారికి మా నిండు వందనాలు. మేము ఈరోజు ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పడానికి కారణం ఏంటంటే, నా భర్త పేరు కిషోర్, నా పేరు కవిత. నా భర్తకి మే మూడో తారీఖున సిటీ స్కాన్లో తెలిసింది కోవిడ్ పాజిటివ్ అని చెప్పేసి. ఆ టైంలో మాకు ఎవరు సహాయం చేయలేదు, మేము ఎవరిని అడగాలనేది కూడా మాకు అర్థం కాలేదు. అయితే ఏమైందంటే మే ఐదో తారీఖున మా హస్బెండ్కి రెండో తారీఖున తెలిసింది, మూడు నాలుగో తారీఖున కొంచెం కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ అనేది చాలా వరకు తగ్గిపోయింది అన్నమాట. ఎంతవరకు తగ్గిపోయిందంటే ఎయిటీ టు ఎయిటీ. కానీ ఇప్పుడు కూడా నా భర్తకు తెలియని విషయం ఏంటంటే అతనికి ఆక్సిజన్ లెవెల్స్ అనేది సిక్స్టీ ఫోర్ వరకు పడిపోయింది అనమాట. ఇప్పుడు కూడా నా భర్తకు తెలియదు. కానీ ఆ టైంలో కూడా నేను ఏం చేయాలో నాకు తెలియని పరిస్థితిలో నేను ఉన్నాను అన్నమాట. మా వాళ్ళకు ఫోన్ చేస్తే ఏంటంటే ఎవరి ప్రాణాలు వాళ్ళు చూసుకుంటున్నారు కానీ ఎవరు రావట్లేదు. నేను ఒక్కదాన్నే, మేము ఇక్కడ ఉంటున్నాము, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. మే ఫిఫ్త్ రోజున మార్నింగ్ రోజు చూస్తే ఆక్సిజన్ లెవెల్స్ చాలా అంటే చాలా తక్కువకు అయిపోయినాయి అనమాట. ఎవరిని సహాయం అడిగినా చేయట్లేదు. మా వాళ్ళు ఇక్కడ రిలేషన్స్ చాలామంది ఉన్నారు, కానీ వారికి కాల్ చేస్తే కూడా రెస్పాన్స్ పైన వాళ్ళు కూడా ఎవరు లేరన్నమాట. ఆ టైంలో ఏం చేయాలో తెలియని టైంలో నేను ఇంట్లో ఒక్కదాన్నే కూర్చొని గట్టిగా, దేవా నీవే దిక్కు, నువ్వు నాకు సహాయం చేయి, నీవు తప్ప ఇంకో దిక్కు లేదని చెప్పి గట్టి గట్టిగా ఏడ్చేశాను. నాకు నిజంగా అప్పుడు కూడా మా పాస్టర్ అన్న గుర్తు రాలేదు, అడగాలని కూడా నాకు తెలియదు. మేము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి చర్చకు వస్తున్నాం, కానీ ఎప్పుడు అన్నతో తక్కువ మాట్లాడేవాళ్ళం అనమాట. ఆ రోజు మార్నింగ్ ఏం చేయాలో తెలియక సెవెన్ థర్టీ టైంలో ఏం అర్థం కాని టైంలో దేవా నాకు సహాయం చేయని నా భర్త పరిస్థితి చూసి ఏం చేయాలో తెలియక గట్టి గట్టిగా ఏడ్చేశాను. ఏడ్చిన తర్వాత సడన్గా నాకు అన్న గుర్తొచ్చారు. ఒక్కసారి ఫోన్ చేస్తే ప్రార్థన చేయించుకుందాం అన్న ఒక ఆలోచనతోనే నేను ఫోన్ చేశాను. ఫోన్ చేసిన వెంటనే ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియక గట్టిగా అరిచేశాను. అన్న అన్న భర్త పరిస్థితి ఇది, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు, నువ్వే ఏదన్నా సహాయం చెయ్యన్నా, నాకు ఇక్కడ ఎవరు సహాయం చేయట్లేదని గట్టి గట్టిగా ఏడ్చేశాను. అన్న ఒకటే అన్నారు, ఫస్ట్ ఏడవకమ్మా కవిత, ఏడవకు, నువ్వు ఏడవకు, ఫస్ట్ ఏమైంది చెప్పనంటే చెప్పే ఓపిక కూడా నాకు లేదు. అప్పటికి నాకు కూడా హెల్త్ బాగాలేదు. కొంచెం వివరంగా చెప్పాను, ఇది పరిస్థితి అన్న అంటే అన్న ఒకటే చెప్పారు, నువ్వు టెన్షన్ పడకమ్మా, నువ్వు టెన్షన్ పడద్దు, నువ్వు టెన్షన్ పెట్టుకో, నువ్వు ధైర్యంగా ఉండని. ఆ టైంలో కూడా అన్న ఆదరణ చూపించిన మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను.
ఆ రోజు అన్న చెప్పిన ఆదరణ మాటలతోనే నేను కొంచెం ఓపిక తెచ్చుకుని ధైర్యంతో నిలబడి నా భర్తకి ఆక్సిజన్ లెవెల్స్ అబద్ధం చెప్పి నా భర్తని ఓదార్స్తూ ఉన్నాను. నేను ఫోన్ చేసిన ఐదు నిమిషాల్లో నేను ఒక క్రైస్ట్ టెంపుల్ నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫోన్ చేయడం మొదలు పెట్టారు. ఈ తమ్ముడు ధనంజయ్ తమ్ముడు, పాస్టర్ గారు, రవి బ్రదర్ గారు, ఎస్ఆర్ సిస్టర్ గారు, ఒక్కరి తర్వాత ఒకరు ఎలా ఉంది, ఆక్సిజన్ లెవెల్స్ ఎలా ఉంది, ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందని ప్రతి ఒక్కటి అడుగుతానే ఉన్నారు వాళ్ళు. నేను చెప్తున్నాను కానీ టెన్షన్ పడుతూనే ఉన్నాను. ఆ టైంలో ప్రైవేట్ హాస్పిటల్కి ఫోన్ చేస్తే ఎవరు అడిగినా కానీ ఫైవ్ ల్యాక్స్ అడుగుతున్నారు. మాదంతా పెట్టుకునే పరిస్థితి కాదు అని అన్నారు. మీరు టెన్షన్ పడకండి అమ్మా, మీ పక్షాన దేవుడు కార్యం చేస్తారని చెప్పేసి అన్న చాలా చెప్పారు. చెప్పిన తర్వాత అన్న చెప్పారు, నా సహాయం నేను చేస్తానమ్మా, నువ్వు టెన్షన్ పడకని చాలా అంటే చాలా ఓదార్చారు. రోజు ఓదార్చిన తర్వాత త్వర త్వరగా మీరు లగేజ్ ప్యాక్ చేసుకోండి అమ్మా, మేము బెడ్ ఉన్న హాస్పిటల్ మాట్లాడాము, మీరు ఆటో మాట్లాడుకుని మంగళగిరి హాస్పిటల్కు, అక్కడికి ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది మంగళగిరిలో, అక్కడికి వచ్చేయమని చెప్పారనమాట. నేను నా భర్త అక్కడ వెళ్ళడానికి నిజంగా మా శ్రద్ధ వల్లే లేట్ అయింది. ఆటో దొరకపోవడము, ఆటో పాడైపోవడము, మధ్యలో ఆగిపోవడము, అలా అన్న మాకన్నా ముందు లెవెన్ థర్టీకి వెళ్ళి అక్కడ ఉన్నారనమాట. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి టూ ఓ క్లాక్ అయింది. మేము వెళ్ళేటప్పటికి వాళ్ళు ఒకటే మాట చెప్పారు, బెడ్స్ ఖాళీ లేవు, తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. కానీ నా భర్తకు వచ్చేసి చాలా అంటే చాలా బాధపడుతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆ టైంలో. అన్న అన్నారు, టెన్షన్ పడతాము, ఇంకో హాస్పిటల్ చూద్దామని చెప్పేసి. ఆ రోజు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అన్న మాతోనే ఉన్నారు. అక్కడి నుంచి విజయవాడ తీసుకొచ్చేసారు. విజయవాడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నేను నా భర్త ఏం చేయాలో తెలియక మేము అన్నకు ఫోన్ చేసింది తక్కువ, అన్న ధనంజయ్ తమ్ముడు మాకు ఫోన్ చేసింది ఎక్కువ. టెన్షన్ పడకండి అక్క, పడకండి సిస్టర్ అని చెప్పి మమ్మల్ని బలపరుస్తూనే ఉన్నారు, ధైర్యపరుస్తూనే ఉన్నారు. లిబర్టీ హాస్పిటల్లో బెడ్ ఉందమ్మా, మళ్ళీ త్వరగా వచ్చేయమని చెప్పారు. మేము టెన్షన్ టెన్షన్తో మళ్ళీ లగేజ్ తీసుకుని లిబర్టీ హాస్పిటల్కి బయలుదేరాము. మళ్ళీ పది నిమిషాల్లో ఫోన్ చేశారు, అమ్మా లిబర్టీ హాస్పిటల్లో కూడా బెడ్ లేదంటమ్మా, నేను చాలా హాస్పిటల్ ట్రై చేస్తున్నాను కవిత, నేనేం చేయను నేను చెప్పేసి ఆ టైంలో అన్న కూడా చెప్పారనమాట. అన్న కూడా మా కోసం చాలా అంటే చాలా టెన్షన్ పడ్డారు. చెప్పిన తర్వాత పది నిమిషాల తర్వాత అన్నారు, ఏదైతే అదైంది, ముందు అతనికి ఆక్సిజన్ అవసరం ఉందమ్మా, ఇక్కడ తెలిసిన డాక్టర్ దగ్గర జీహెచ్ హాస్పిటల్లో పెట్టుంది అంటున్నారు, ముందు అక్కడికి వెళ్దామని చెప్పి మాకు ధైర్యం చెప్పారు. సరే అన్న, మీరు ఏది చెప్తే అది, పొద్దున్న నుంచి మీరే మా వెనకాల ఉన్నారు, మీరే చేయండి అన్న అంటే మాకన్నా ముందు జీహెచ్ హాస్పిటల్కి వెళ్ళి మేము వెళ్ళే లోపే ఓపీ రాపిచ్చి డాక్టర్తో నర్సుతో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నా భర్తకి ఆక్సిజన్ పెట్టడానికి సహాయం చేశారు. ఈరోజు మేము ఇలా సాక్ష్యం చెప్తున్నామనంటే కేవలము దేవుని కృప, దేవుని ప్రేమ అని చెప్తుంటే విన్నాను, కానీ నిజంగా అన్న ద్వారా నిజమైన దేవుని ప్రేమ ఏంటో నేను తెలుసుకున్నాను.
ఆ దేవుడి ద్వారా అన్న సహాయం చేయకపోతే కనుక ఈరోజు నేను నా భర్త ఇక్కడ నుంచునే వాళ్ళం కాదు, మీ ముందు ఇలా సాక్ష్యం చెప్పేవాళ్ళం కాదు. నా భర్త రాత్రి ఇంటికి వచ్చేటప్పుడు కూడా అన్నారు, నేను ఇంటికి వస్తానని అనుకోలేదు అని చెప్పి వచ్చేటప్పుడు కూడా ఏడ్చారు. అన్న నిజంగా చెప్తున్నా, దేవుడి ప్రేమ ఎలా ఉంటుంది అనేది నిజంగా మీ దగ్గర నేను తెలుసుకున్నానన్నా. ఇప్పటి వరకు నేను దేవుడి ప్రేమ దేవుడి ప్రేమ అంటే నేను తెలుసుకోలేదు, కానీ నిజంగా మీరు చూపించిన ప్రేమ నేను ఎప్పటికీ మర్చిపోలేనన్నా. మీరు ఒక మాట చెప్తే చాలనుకున్నాను, కానీ యేసయ్య డైరెక్ట్గా మిమ్మల్ని మా దగ్గరికి పంపించి ఆ రోజంతా మీరు మాతోనే ఉన్నారన్న. మీకు చిన్న పిల్లలు ఉన్నా కానీ మీరు మాతోనే హాస్పిటల్కి వచ్చి మాతోనే తిరిగారన్న. అది మాత్రమే కాదు అన్న, మాకు ఆర్థికంగా కూడా చాలా సహాయం చేశారు. మేము ఎప్పటికీ యేసయ్య చేసిన ప్రేమ, యేసయ్య కృపను మర్చిపోము అన్న. మీరు చేసిన సహాయాన్ని కూడా మేము మర్చిపోమన్నా. ఒక ఫ్యామిలీని, ఒక మంచి ఫ్యామిలీలోకి మేము వచ్చాము, క్రైస్ట్ టెంపుల్ ఫ్యామిలీలోకి మేము వచ్చామని మేము చాలా సంతోషపడుతున్నామన్న. మా వాళ్ళు కూడా మేము రాము, వస్తే మాకు అంటుకుంటుందేమో అని భయపడి ఎవరు రాలేదన్న. అలాంటి టైంలో రోజు ఒక్కరోజు కూడా ఫోన్ చేయకుండా మీరు లేరన్న. ఏ రోజుకా రోజు మీ భర్తకి ఎలా ఉందమ్మా, టెన్షన్ పడద్దు, ఒక పక్కన డాక్టర్తో మాట్లాడుతున్నారు, ఒక పక్కన మాతో మాట్లాడుతున్నారు. ఇంకొకరి రవి బ్రదర్ గారు, ఎస్తర్ సిస్టర్ గారు కూడా చాలా అంటే చాలా మాకు ఫోన్ చేసి మమ్మల్ని బలపరుస్తూనే ఉన్నారు. ఇంత ప్రేమ చూపించే నిజంగా మందిరాన్ని నేను ఎక్కడ చూడలేదన్నా. యేసయ్య ప్రేమని మీరు నాకు కళ్ళకు కట్టినట్టు చూపించారన్న, ఎప్పటికీ మర్చిపోలేనన్న. యేసయ్యకి వందనాలన్న, మీకు హృదయపూర్వక కృతజ్ఞతలన్న. అది మాత్రమే కాదన్న, మీరు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, కానీ మీరు అక్కడికి రావడం చూసి అక్కడ జాబ్ చేసే వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేశారన్న. మిమ్మల్ని పలానా వాళ్ళు తీసుకొచ్చారు, పలానా వాళ్ళు తీసుకొచ్చారని చెప్పేసి నా భర్తకి నాకు కూడా హాస్పిటల్లో కూడా చాలా సహాయం చేశారన్న. ఈ లాక్డౌన్ టైంలో ఆటోలు లేవు, నా భర్తకు అక్కడ ఫుడ్ పడట్లేదు, ఏం చేయాలి దేవుడు అని చెప్పి నేను చాలా బాధపడుతున్నాను. ప్రార్థన చేసుకున్నానన్న. నేను ఏ విషయంలో ప్రార్థన చేసుకున్నానో ప్రతి విషయంలో కూడా యేసయ్య నాకు సహాయం చేశారన్న. మా వాళ్ళు కనీసం బాక్స్ తీసుకెళ్ళడానికన్నా సహాయం చేస్తారేమంటే వాళ్ళు రాలేదు, ఆటో వాళ్ళు రాలేదు. ఆ టైంలో దేవుడు ఇంకొక ద్వారం తెరిచారు. మా ఇంటి పక్కన ఒక ఫ్యామిలీ ఉంది, ఆ తమ్ముడు పేరు కూడా కిషోర్. నేను తీసుకెళ్తానక్క అని చెప్పేసి ఈ ten days morning, afternoon, evening అతను కూడా చిన్న పిల్లలు ఉన్న అతను కూడా సహాయం చేశాడు. ఎవరి సహాయాన్ని ఎవరి మేలని కూడా నేను మర్చిపోలేనన్న. అన్న ముఖ్యంగా అన్న యేసయ్య ప్రేమను చూపించిన మీ బట్టి నిజంగా హృదయపూర్వక వందనాలన్న. ఇలాంటి ప్రేమని నేను ఇతరులకు కూడా చూపించాలని ఆశపడుతున్నానన్న.
అన్న, మీరు చేసిన సహాయానికి నేను హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకే చెల్లాలని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
నా పేరు కిషోర్ అండి. నేను కరోనాతో చాలా బాధపడుతూ ఉండగా పాల్ ఇమ్మానుయేల్ గారు ఒక దేవుళ్లాగా నన్ను కాపాడినందుకు ఆయన కృతజ్ఞతలు చెబుతున్నానండి. నా పొజిషన్ ఆ రోజు ఎలా ఉందంటే చచ్చిపోతానేమో, మళ్ళీ తిరిగి రానేమో అన్నంత పొజిషన్లో ఉన్నానండి నేను. ఆక్సిజన్ లెవెల్ అరవై ఐదు అంత పడిపోయాను నేను. ఆయన ఎలాగోలా ఈ కుర్రోని బతికించాలి అన్న ఒకే ఏమంతో నా మీద దయతో ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా నా ఏమంటూ ఉండి హాస్పిటల్లో జాయిన్ చేసేదాకా ఉండే అన్న మళ్ళీ ఈ రోజు నేను తిరిగి ఇలా వచ్చానంటే అది ఒకటి దేవుని కృప, ఇంకోటి పాల్ ఇమ్మానుయేల్ గారి కృప. నేను ఈ రోజు ఇలా బతికి ఉన్నానంటే అది క్రైస్ట్ టెంపుల్లో ఉన్న ఇమ్మానుయేల్ గారు నాకు పెట్టిన భిక్ష నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను తండ్రి.
ఈ విధంగా ఈరోజు ఇలా ఉన్నామంటే నిజంగా చెప్పాలంటే దేవుని కృప, క్రైస్ట్ టెంపుల్ చూపించిన ఆదరణ, ప్రేమ. నిజంగా చాలా చర్చిలు ఉన్నాయి, చాలా పాస్టర్లు గారు ఉన్నారండి. నేను ఎందుకు చెప్తున్నానంటే నిజంగా దేవుని ప్రేమ చూపించే పాస్టర్ గారు ఉన్నంత వరకు, ఆ ప్రేమ చూపించినంత వరకు మాలాంటి వాళ్ళకి ఎప్పటికీ సహాయం దొరుకుతుంది. ఈ రోజు ఈ విధంగా మేము సాక్ష్యం చెప్తున్నామనంటే మాకు చూపించిన ప్రేమ, ఆదరణ. మాకులాగా బాధపడే వాళ్ళు కూడా బాధపడొద్దు. మనం నమ్ముకున్న యేసయ్య ఉన్నాడు, మనల్ని ఆదరించి మనకు ధైర్యం చెప్పే దైవజనులు ఉన్నారు. ఎవరు నిజమైన ప్రేమ చూపిస్తున్నారు అనేది మాత్రం ఒకటి గమనించండి. దేవుని ప్రేమ ఎవరు చూపిస్తున్నారు అనేది మా జీవితంలో దేవుడు చూపించాడు. పాల్ ఇమ్మానుయేల్ గారు, మా పాస్టర్ గారు, మా అన్న ద్వారా మాకు దేవుడు సహాయం చేశాడు. ఈ సమస్త మహిమ దేవునికే చెల్లాలనుకుంటున్నాము అన్న. మేము బ్రతుకున్నంత వరకు అన్న దేవునికి రుణపడి ఉంటాము, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామన్న. చాలా thanks అన్న. క్రైస్ట్ టెంపుల్ వాళ్ళందరూ కూడా, టీం అందరూ కూడా మా హృదయపూర్వక వందనాలన్న. Thanks అన్న.